Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 28వ అధ్యాయము 29వ వచనము. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధికమైన బుద్ధియు అనుగ్రహించేవాడు ఆయనే. ప్రియమైన సహోదరి సహోదరుడా, నాకు జ్ఞానము లేదు, నాకు వివేకము లేదు, నేను మాట్లాడితే ఎవరు వినరు, నా మాటను ఎవరు లెక్క చేయరు, నా మాటకు ఎవరు విలువరు అని బాధపడుతున్నావా? దిగులు చెందుతున్నావా? అమాయకుడనని, తెలివిలేదని నీలో నీవే బాధపడుతున్నావా? అయితే ప్రభు అంటూ ఉన్నాడు ఏంటంటే, ఆయన ఆశ్చర్యమైన ఆలోచనలను దయచేయ దేవుడంట, అధికమైన బుద్ధిని జ్ఞానమును అనుగ్రహించేవాడంట. రాజైన సొలొమోను దేవుని యొద్ద వివేకములు గల హృదయమును దయచేయమని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన ప్రార్థనను విని ప్రజ్ఞా వివేకములు గల జ్ఞానముతో ఆయనను నింపాడు. ప్రియమైన వారలారా, ఈరోజు నీవు జ్ఞానమును కోరినట్లయితే దేవుడు దాన్ని నీకు ధారాళంగా దయచేయడానికి సిద్ధంగా ఉన్నవాడు. ఈరోజు మనం చాలా ఇన్ఫర్మేషన్ కానీ జ్ఞానాన్ని కానీ గూగుల్ చేస్తూ ఉంటాం, ఇతరుల దగ్గర ట్రై చేస్తూ ఉంటాం. కానీ నీకు జ్ఞానము కావాలా? దేవుని యొక్క వాక్యమును బాగా ధ్యానించు. నీవు ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా నడుచుకోవాలో దేవుని యొక్క వాక్యం నీకు సెలవిస్తుంది. ఇంకా అది నీకు అర్థం కాకపోయినట్లయితే దేవుని యొక్క జ్ఞానము కొరకు, వివేకము కొరకు, అర్థం చేసుకునే మనస్సు కొరకు ప్రార్థించు. దేవుడు ప్రజ్ఞా వివేకములు గల తన సన్నిధితో, తన ఆత్మతో నిన్ను నింపుతాడు. ఒక మేలైన వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దుతాడు. జ్ఞానము ద్వారంగా నీవు బలవంతుడిగా, శక్తివంతుడిగా ఉంటావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే నిజమైన జ్ఞానము, వివేకమైనది. ప్రభువుటి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.